Audio Jungle.
వాళ్ళతో ఫోటోలు దిగింటారు కదా.
ఖర్చులో ఉండు.
ఇక్కడే ఉంటారని ఇక్కడే ఓట్లు ఎక్కించుకున్నారంటే మీకు దానికి అనుగుణంగా నేను పని చేసేదానికి ఈజీగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటాను. ఏమ్మా, మీకు ఇంకా కరెంటు పోల్లు కిందకి దిగినాయని చెప్పి మనం నాకు కంప్లైంట్ ఇచ్చినారు, అవి మ్యాక్సిమం కరెక్ట్ చేసినా ఇంకా ఏమన్నా ఉన్నాయి అని అంటే దాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ఇంతకుముందు వంగిపోయినాయని చెప్పేసి పాపం నాకు ఎయిర్పోర్ట్లో బస్సు డ్రైవర్గా పనిచేస్తాడు ఒక ఆయన, నా పేరు నాకు గుర్తులేదు, ఆయన చెప్తే ఏఈ గారితో మాట్లాడి చెప్పడం జరిగింది. ఏఈ గారు ఎక్కడున్నారు? చేశారా?
ఎక్కడన్నా ఇష్యూ ఉన్నాయి ఇంకా? కరెంటు పోల్లు కిందకి దిగినేటి ఎన్ని ఉన్నాయి?
లైన్స్ కిందకు ఉన్నాయి సార్. రెండు వందల పోల్లు వేసాం సార్.
రెండు వందల పోల్లు వేసారు. కూర్చుంటాం, మీరు అందరూ ఒక్కొక్కరుగా వచ్చి ఒక్కొక్కరిగా సమస్యలు చెప్పుకొని పోండి.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్.
నమస్తే చెప్పు.
సార్ ఇందాలమంతా మేము సెంటు స్థలాల్లో ఉన్నాం సార్. వచ్చి ఇక్కడికి వచ్చి మేము సంవత్సరం అవుతుంది సార్. మేము వచ్చిన సంవత్సరంలో ఈ కొన్ని ఇబ్బందులు ఏం పడినామంటే వాటర్ లైన్ ఒకటి, వాటర్ సమస్య వచ్చేసి గోపాలన్న క్రియేట్ చేశారు మాకు కొద్దిగా చెప్పిన వలన. ప్లస్ డోర్ నెంబర్ సమస్య ఒకటి ఉంది. డోర్ నెంబర్ సమస్య కొంచెం ఉన్నాయి సార్. అడ్రస్ మార్చుకోవాలంటే అన్నకుని తెలియజేసాం, అన్నకుని చేస్తానని చెప్పాడు. ప్లస్ వచ్చేసి మాకు వాన పడితే కన్నా అసలు పిల్లలు నడిచేదానికి మాత్రం ఎటువంటిది ఇది లేదు సార్. దయచేసిగా ఒక్కసారి మీరు సార్ ఇట్లుంటా సార్, జస్ట్ కొద్దిగా వీడియో చూడండి సార్, మా సమస్య తీరుతా మీకు సార్. సార్ చెప్పిన వీడియో ఫస్ట్
డి గారు డి గారు
మనకి గ్రావెల్ ఆప్షన్స్ లేవు సార్.
డబ్ల్యూబిఎం రోడ్లు అయినా ఏదో ఒకటి వేయండి. గ్రావెల్ రోడ్స్ ఉన్నాయి, రిక్వైర్మెంట్ ప్రకారం ఇస్తున్నారు, ఇవ్వడం అని ఏం లేదు.
చెప్తా డిఎంఎఫ్లో
ప్రిఫర్ చేయొద్దండి అంటున్నారు.
లేదు సార్, అంటే సాఫ్ట్వేర్ లేదు సార్.
ప్రిఫర్ చేయొద్దని ఉన్నా ఇస్తామన్నారు మన డి మీటింగ్లో కూడా.
లేదు సార్, సాఫ్ట్వేర్ అయితే లేదు సార్. ఓన్లీ మెటల్ రోడ్డుకి సాఫ్ట్వేర్ ఉంది.
ఆయన మీద మేము అంతా ఆయన మీద ఆధారపడి ఉన్నాం మేమంతా.
పనికి పోతాడు. నీళ్ళు కనెక్షన్ లేదు, నీళ్ళు మోసుకోవాలా. అక్కడ కొంచెం కష్టంగా ఉంది సార్. లైట్లు అయితే వేసినారు అప్పుడు చెప్పింటే. అది రెండు మరులు వేసినా సార్, సిమెంట్ రోడ్డు లేకుండా ఒకటే సార్.
ఓకే, రాసుకో
బురద ఎక్కువ వాన వచ్చిందంటే ఇంకా తొక్కుకోలేము సార్ మేము.
రాసుకో రాసుకో. ఏ రోడ్డు మాది?
మోకాళ్ళ లోతు పోతుంది వంక అవతల సార్.
వంకెనకల్ రోడ్డా?
అవతల పక్కవే అటు ఆ మూలకు ఉంది సార్, అటు అటు పోవాలి సార్.
ఏం రోడ్డు అంటారు మీ రోడ్డు పేరు?
రోడ్డు తొమ్మిది వందల ఇరవై ఒకటో ఏదో నెంబర్ సార్, నాకు నాకు తెలియదు సార్.
ఓకే, నేను నేను కనుక్కుంటాను తల్లి.
ఎక్కడ తెలుసు చదువురా సార్ అందుకు చెప్తున్నాను.
కొత్త చర్చ్ కాడ,
సర్లే సార్.
కొత్త చర్చ్ కాడ కదా, కొత్త చర్చ్ కాడ రాసుకో.
ఈ రోడ్లు ఫిలప్ చేసిన సమస్యలు అయిపోతాయి, కానీ
సార్,
చేస్తాను చేస్తాను.
చేయలేదు.
టేబుల్ మీద ఉండే అందరి పెద్దలకి నమస్కారం సార్. మాకు సమస్య అయితే పదహారేళ్ళు అయింది సార్ మాకు స్థలం ఇచ్చి. ఇప్పటికి ఇల్లు వేసుకున్నాం సార్. ఇప్పటికి రోడ్లు లేదు, లైట్ లేవు, ఏమి లేవు సార్. మా ఆయనకి బాగలేక చాలా అవస్థలు పడినాం సార్ మేము. ఇప్పటికైనా మీరు ఒకసారి వస్తే మేము మా ఇల్లు ఆడండి చూపిస్తాం సార్.
నేను వచ్చిన దానికే అమ్మా చూసుకొని ఇప్పటి వరకు మీరు ఎవరు రోడ్లు వేయలే, మేమన్నా రోడ్లు వేస్తాము, మొదలు పెట్టినాము. మొన్నే పదమూడు లక్షలకి చేసిన, ఇది నలభై ఐదు లక్షలు ఈ రోడ్డు వేసిన, ఇంకొక ముప్పై ఎనిమిది లక్షలకు రోడ్లు పెట్టినా. ఆ రోడ్లో మీది ఉందో లేదో నాకు తెలియదు, కానీ మీ ఏ సందో అనేది రోడ్లు పెట్టినా ఒకటి.
ఆ సార్కి చెప్పినాం సార్, ఇంటికి ఇంటికి చెప్పినాం సార్.
అవును తల్లి, అవును, నేను పెడుతున్నా రోడ్లు, ఎంతవరకు ఎవరు పెట్టలే. పదమూడు లక్షలు సిమెంట్ రోడ్లు మన వేసినారు, ముప్పై ఎనిమిది లక్షలు ఇప్పుడు మొదలు పెడతారు. నలభై మీకు బీటీ పైన మెయిన్ రోడ్ నుంచి ఈ రోడ్డు వచ్చింది, ఇవన్నీ నేనే కదా వేపిస్తా ఉన్నా.
అదే సార్, మాకు
ఏసా అవి కూడా వేపిస్తాం, అన్నీ పూర్తి చేస్తాం.
ఇప్పుడు పిల్లలకి కానీ చాలా ఇబ్బందిగా అయిపోతుంది సార్.
కానీ
మేము వర్షాల కాలం పంపించాలనే ఇంట్లో కాడ మీకు ఆటో రాదు, బస్సు రాదు అంటే మీరు చూస్తే ఖచ్చితంగా పిల్లలని స్కూల్కి పంపించాలా అంటే వాళ్ళు ఎగ్జామ్స్ టయానికి పంపించకపోతే మీ ఎట్లా సార్ మా అవస్థలు? ఇది సమస్య మాకు. స్కూల్కి ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉంది పిల్లలకు.
మా నువ్వు చెప్పిందే చెప్తా ఉన్నావు, నేను చెప్పిందే చెప్తాను. మీ రోడ్డు ఉందా లేదా కూడా కనుక్కుంటాను, పెట్టినాము అని చెప్తా ఉన్నా. దాంట్లో ఏ రోడ్డు ఉందని కూడా చూస్తా ఉన్నాం కదా. ఇన్ని రోజులు చేయని వాళ్ళు వస్తే ఒక్కసారి ఇప్పుడు వాళ్ళు వస్తారు మళ్ళా. మేమన్నా రోడ్లు చేస్తానని మొదలు పెట్టినాం. మా అమ్మా ఆమా తల్లి, ఏ ఊరు తల్లి మీది? చెర్లోపల్లి ఉంది కదా ఇంట్లో, నీకు ఎక్కడున్నావు ఇక్కడ? ఇండ్లు కట్టుకోలేదా నువ్వు?
ఇట్లా రావాలా? ఇట్లా ఇదిగిరా, ఈ పక్క.